అందరికీ నమస్కారం అండి. Itlu mee Krishnaveni channel. ఈరోజు వీడియోలో ఆంజనేయ స్వామి గురించి కొన్ని విషయాలు తెలుసుకుందాం. వీటిని తెలుసుకోవడం వలన గ్రహదోషాలు నశించి సుఖ సంతోషాలు కలుగుతాయి. ఆంజనేయ స్వామి గురించి కొన్ని విషయాలు. హనుమంతునికి బాల్యమున అంజనాదేవి పెట్టిన పేరు సుందర. సుందర అనే పేరుకు అర్థము అందమైన అని. పుంజికస్థల అనే అప్సరస అంజన అనే వానరకాంతగా జన్మించింది. కేసరి అనే వానర వీరుణ్ణి ఆమె పెళ్లి చేసుకుంటుంది. కేసరి అనే అతను చాలా బలవంతుడు. అతను మాల్యవంతమనే పర్వతం మీద ఉంటూ ఉండేవాడు. మాల్యవంతము అక్కడ ఉన్న పర్వతాలు అన్నిట్లోనూ చాలా శ్రేష్టమైనది. శంభసాధనుడనే ఒక రాక్షసుడు యజ్ఞయాగాలకు భంగం చేస్తూ దేవతలను ఋషులను చాలా హింసించేవాడు. దేవతలు ఋషులు బలవంతుడిగా పేరుబడ్డ కేసర్ని పిలిచి శంభసాధుణ్ణి చంపుమని ఆజ్ఞాపిస్తారు. మునుల కోరికపై శంభసాధనుడితో యుద్ధము చేసి అతన్ని నిర్జించి దేవఋషులకు పీడ తొలగిస్తాడు. సజ్జన స్వభావం గల అతనికి అంజని అనే భార్య ఉంది. వారు సంతానం కొరకు భక్తితో శివుణ్ణి ఆరాధించిరి. అప్పుడు వాయుదేవుడు శివుని తేజమును పండు రూపములో అంజనకు ఒసగెను. అంజనకు జన్మించిన సుతుడే ఆంజనేయుడు. కేసరి నందనుడని వాయుదేవుని అనుగ్రహముతో జన్మించినందున వాయుసుతుడని కూడా ప్రసిద్ధుడయ్యెను. పుట్టుకతోని దివ్య తేజస్సు కలిగిన ఆ బాలుడిని అంజనీ పుత్రుడు కనుక ఆంజనేయుడని పిలిచేవారు. జన్మతః బలసంపన్నుడు అయిన ఆంజనేయుడు ఒకమారు ఉదయించుచున్న సూర్యబింబమును చూచి పండు అనుకొని తినుటకు ఆకాశమునకెగిరెను. అప్పుడు జరిగిన ఘటనలలో ఇంద్రుడు తన వజ్రాయుధంతో ఆ బాలుని దవడపై కొట్టెను. అలా కొట్టడం వలన ఆ బాలుని దవడకు చొట్టపడినది. చొట్టపడిన దవడ కలిగినవాడవడం చేత హనుమంతుడనే పేరు వచ్చింది. తన కొడుకు దెబ్బతిన్నందుకు ఆగ్రహించి వాయుదేవుడు వీచటం మానివేశాడు. అప్పుడు బ్రహ్మాది దేవతలు హనుమంతునికి అనేక వరాలిచ్చి వాయుదేవుణ్ణి శాంతింపజేశారు. ఆ తర్వాత చాలా అల్లరి చేసే హనుమంతుణ్ణి మునులు శపించడం వల్ల అతని శక్తి అతనికి తెలియకుండా పోయింది.
ఆంజనేయ స్వామి చిన్నతనంలో ఉన్నప్పుడు ఒకసారి ఒంటరిగా నిద్రపోతున్న ఆంజనేయుణ్ణి ఇంటి వద్ద వదిలిపెట్టి పళ్ళు తీసుకొని రావడానికి అడవికి వెడుతుంది అతని తల్లి. ఆకలి వేసి మేలుకో వచ్చి చూసిన ఆంజనేయుడి కళ్ళకు ఎదురుగా ఎర్రని సూర్యబింబము కనిపిస్తుంది. ఆ ఎర్రని బింబాన్ని చూసి ఆంజనేయ స్వామి పండుగా భ్రమించి పట్టుకొని తినడానికి ఒక్కసారి ఆకాశంపైకి ఎగురుతాడు. రివ్వుమని వాయు మనోవేగాలతో సూర్యుడి వైపు దూసుకుపోతున్న ఆ బాలుణ్ణి దేవతలు, మునులు, రాక్షసులు ఆశ్చర్యంగా చూస్తారు. మహాశక్తివంతుడైన ఆంజనేయునికి సూర్యుడి వలన వేడి తగలకుండా వాయుదేవుడు అతని చుట్టూ చల్లబరుస్తాడు. సూర్యుడు కూడా ఒకసారిగా తన వైపుకు దూసుకొస్తున్న పిల్లవాడిని గమనించి పెద్దవాడైన తర్వాత అనేక ఘనకార్యాలు చేసి మహత్తర వీరుడిగా గుర్తించి అతనికి వేడి తగలకుండా తన తేజస్సును తగ్గించుకొన్నాడు. ఆ రోజు సూర్యగ్రహణం కావడం వల్ల సూర్యుణ్ణి పట్టుకోవడానికి రాహువు వేగంగా సమీపిస్తూ ఉంటాడు. అతనికి అపరిమితమైన వేగంతో బాణంలా దూసుకువస్తున్న హనుమంతుడు కనిపిస్తాడు. ఆ పిల్లవాడి తేజస్సు ముందు రాహువు వెలవెలాపోతాడు. ఆంజనేయుడు రాహువుకు మరో రాహువులా కనబడతాడు. వెంటనే ఇంద్రుని వద్దకు వెళ్ళి తాను చూసింది చెబుతాడు. ఇంద్రుడు వెంటనే ఐరావతము ఎక్కి వజ్రాయుధము తీసుకొని రాహువుతో వచ్చి నిరుపమాన వేగంతో పోతున్న ఆంజనేయ స్వామిని చూస్తాడు. వేగంగా వెడుతున్న ఆంజనేయుడికి ఐరావతము తెల్లగా ఒక పండులాగా కనిపిస్తుంది. దాన్ని చప్పున అందుకోబోతాడు హనుమంతుడు. ఇంద్రుడు ఆగ్రహంతో వజ్రాయుధాన్ని ఎత్తి గట్టిగా ఆంజనేయుడి మొహంపైకి విసురుతాడు. ఆ వజ్రాయుధ ఘాతానికి ఆంజనేయుడి ఎడమ చంపకు బాగా నొప్పి కలిగి స్పృహ తప్పి కిందకు జారి ఒక పర్వతం పైన పడిపోతాడు. వాయుదేవునకు ఇంద్రుడు చేసిన పనికి చాలా కోపం వస్తుంది. లోకాలలో గాలి లేకుండా ఉపసంహరిస్తాడు. సకల ప్రాణులు ప్రాణవాయువు లేక దేహాలు స్తంభించిపోతాయి. దేవతలందరూ వెళ్ళి జరుగుతున్న ఘోరం గురించి బ్రహ్మదేవుడికి వివరిస్తారు. బ్రహ్మ అంజనీదేవి వద్దకు వారిని వెంటబెట్టుకొని వెళ్ళుతాడు. ఆమె బాల హనుమంతుడిని ఒడిలో పెట్టుకొని పెద్దగా ఏడుస్తుంది. బ్రహ్మను చూసి వాయుదేవుడు పాదాలకు నమస్కరిస్తాడు. బ్రహ్మదేవుడు అతనిని దీవించి తన హస్తాలతో బాలహనుమానును ఒక్కసారిగా నిమురుతాడు.
బ్రహ్మదేవుడు నిమరగానే అతని శరీరంపై గాయాలు మాయమై దేహము ప్రకాశవంతమైతుంది. బ్రహ్మస్పర్శలోని మహత్తు వల్ల అతడు నిద్రలో నుంచి లేచిన వాడిలాగా లేస్తాడు. వాయుదేవుడు సంతోషించి తిరిగి గాలిని లోకాలకి పంపించి ప్రాణులను రక్షిస్తాడు. లోకంలో వ్యవస్థ మళ్ళీ సక్రమంగా పనిచేయడం జరుగుతుంది. అప్పుడు బ్రహ్మ దేవతలందరినీ ఆంజనేయునికి వరాలు ఇవ్వవలసిందిగా కోరుతాడు. అప్పుడు ఇంద్రుడు పద్మమాలికనిచ్చి తన వజ్రాయుధం వల్ల హనుమ గాయపడ్డాడు కావున హనుమంతుడిగా పిలువబడతాడని, వజ్రాయుధం వల్ల కూడా అతనికి మరణం ఉండదని చెబుతాడు. సూర్యుడు తన తేజస్సులో నూరో వంతు భాగాన్ని ఇచ్చి సకల శాస్త్రాలు నేర్పిస్తానంటాడు. వరుణుడు నీటి వల్ల మరణం సంభవించదని చెబుతాడు. యముడు తన కాలదండము ఇతనిని ఏమీ చేయదని, మృత్యువు లేదని వరము ఇవ్వగా కుబేరుడు, ఈశానుడు, విశ్వకర్మ కూడా వరాలిస్తారు. బ్రహ్మ చిరాయువునిచ్చి బ్రహ్మాస్త్రము ఇతనిని కట్టి పడవేయలేదని మాటిస్తాడు. శత్రువులకు భయాన్ని, మిత్రులకు సంతోషాన్ని ఇస్తాడని చెప్పి కామరూపం ధరించగలడని దీవించి దేవతలను వెంటబెట్టుకొని తిరిగి బ్రహ్మలోకము వెళ్ళిపోయాడు బ్రహ్మ. హనుమంతుడు సూర్యుని వద్ద విద్యాభ్యాసము చేస్తాడు. సూర్యుడు గగనతలములో తిరుగుతూ ఉంటే ఆయన రథముతో పాటు తాను ఎగురుతూ విద్య నేర్చుకొని హనుమంతుడు సకల విద్యలలోనూ పండితుడయ్యాడు. నవ వ్యాకరణాలలోనూ మహాపండితుడని హనుమంతునికి పేరు. వివాహితులకు మాత్రమే అర్హత ఉన్న కొన్ని విద్యలు నేర్చుకోవడానికి అనుకూలంగా సూర్యుడు తన కూతురు సువర్చలను హనుమంతునికిచ్చి వివాహం చేశాడని, అయినా హనుమంతుని బ్రహ్మచర్య దీక్షకు భంగం వాటిల్లలేదని కూడా ఒక కథ ఉంటుంది. హనుమంతుడు మహాశక్తిమంతుడు, బలశాలి అయినా కూడా సహజ సిద్ధమైన వానర లక్షణాల వల్ల కొంటె పిల్లవాడిలాగా అల్లరి చేసేవాడు. మునుల నారచీరలు చింపివేయడం, అగ్నిహోత్రాలను ఆర్పివేయడం చేస్తూ వారిని విసిగించేవాడు. అప్పుడు మునులు హనుమంతుని శక్తి అతనికి తెలియకుండా పోతుందని శపిస్తారు. ఎవరైనా గుర్తు చేస్తేనే అతనికి తన శక్తి తెలిసి వస్తుందని అంటారు. అందువల్ల ఆగడాలు తగ్గి హనుమంతునికి చదువు ధ్యాస పట్టింది.
గురుదక్షిణగా సూర్యుని కొడుకు సుగ్రీవునకు మంత్రిగా ఉండడానికి హనుమంతుడు అంగీకరిస్తాడు. సుగ్రీవుడు, అతని అన్న వాలి కిష్కింధలో ఉన్న వానరులు. నిజానికి వాలికంటే హనుమంతుడు బలవంతుడు. మునుల శాపం వలన తన బలం గుర్తురానందువల్ల అతను సుగ్రీవునితో పాటు అడవులలోకి పారిపోవలసి వచ్చింది. ప్రతిరోజు ప్రాణభయంతో విలపిస్తున్న సుగ్రీవుడితో ఒకరోజు ఇలా అన్నాడు. మీ అన్న ఒకసారి దుందుబి అన్న రాక్షసుణ్ణి చంపాడు. వాలి అతన్ని ఎత్తి పడవేయగా ఋష్యశృంగ పర్వతం మీద తపస్సు చేస్తున్న మతంగ మహర్షి మీద ఆ కళేబరము పడింది. కోపముతో మతంగముని ఈ పర్వతానికి వాలి వస్తే తలపగిలి చస్తాడని శపించాడు. మీ అన్న ఇక్కడకు రాడు, మనము అక్కడ ఉండడం ఎంతో క్షేమము అని సుగ్రీవునకు చెప్పగా హనుమంతుడిని మెచ్చుకొని అక్కడ సుఖంగా ఉండసాగాడు. రామలక్ష్మణులు అడవిలో ఉంటుండగా సీతను రావణుడు అపహరించుకొని లంకకు తీసుకొని పోతాడు. ఆమె జాడకై వెతుకుతూ వారు ఆ పర్వతాన్ని చేరుకుంటారు. వారిని చూసి వాలి తన కోసం ఇద్దరు వీరులను పంపించాడని భావించిన సుగ్రీవుడు హనుమంతుణ్ణి వెళ్ళి సంగతి తెలుసుకొని రమ్మని కోరుతాడు. అప్పుడు హనుమంతుడు భిక్షువుగా రూపం మార్చుకొని రామలక్ష్మణులకు అతిథి పూజ చేసి, అయ్యా, మీరు మహాపురుషులని చూస్తేనే తెలుస్తుంది. ధనుర్ధారులై ఇక్కడ సంచరించడానికి కారణం ఏమిటి? నేను సుగ్రీవుడి మంత్రిని, వానరుడిని, కామరూప విద్య తెలిసినవాడిని కావటాన ఈ రూపంలోనికి మారాను. అందుకు రాముడు ప్రేమతో హనుమ అని పిలిచాడు. వెంటనే హనుమ రాముడికి పాదాభివందనము చేసి నిజరూపము ధరిస్తాడు. అప్పుడు రాముడు, చూశావా లక్ష్మణ, మనమే సుగ్రీవుని కలవాలని భావించాము. అతని దూత మన వద్దకు వచ్చాడు. ఇతడి సంభాషణలో ఒక అపశృతి కూడా లేదు. మహావ్యాకరణ పండితుడని తెలుస్తుంది. ఎవరినైనా ఇట్టే మాటలతో ఆకట్టుకోగలడు అని మెచ్చుకొని తన వృత్తాంతమంతా చెప్పాడు. అలాగే హనుమంతుడు కూడా సుగ్రీవుని గురించి చెప్పి వారిద్దరిని తీసుకొని సుగ్రీవునికి పరిచయం చేస్తాడు. సీతాన్వేషణలో తాము సహాయం అందించటానికి, అలాగే వాలిని వధించి సుగ్రీవుణ్ణి రాజును చేసే విషయంలో
రాముడు సహకరించడానికి
ఒప్పందం చేసుకొని అగ్నిసాక్షిగా సుగ్రీవుడు రాముడు స్నేహితులవుతారు. అనతి కాలంలోనే రాముడు వాలిని వధించి సుగ్రీవుణ్ణి రాజుగా చేస్తాడు. రాజైన తర్వాత సుగ్రీవుడు భోగాలను రుచి చూసి రాముడికిచ్చిన మాటను మర్చిపోగా లక్ష్మణుడు కిష్కింధకు వచ్చి హెచ్చరిస్తాడు. అప్పుడు సుగ్రీవుడు వానరవీరులను చేరబిలిచి,
ఒక్కొక్క గుంపుకు ఒక్కొక్కరిని నాయకునిగా చేసి ఒక్కొక్క దిక్కుకు
కొందరు వానర వీరులతో హనుమంతుడిని దక్షిణ దిక్కుకు పంపాడు. నెల రోజుల గడువులో సీత జాడ కనుగొనాలని షరతు విధిస్తాడు. ఇంకా కథ చాలా ఉందండి. ఇంతటితో ముగిస్తున్నాను. వీడియో నచ్చితే లైక్ చేయండి. అందరికీ ధన్యవాదములు.